అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు ఒక్క నిమిషంలో మీ అకౌంట్లో డబ్బులు వచ్చింది.
ఆ పదిహేను వేలు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల రెండు నెలలు అలా గడసదే కానీ ఇదేమి లైఫ్ లాంగ్ సరిపోదు కదా.
ఆటోలు సొంత పేర్ల మీద లేక లేని వాళ్ళని పట్టించుకోకుండా సొంతంగా ఉన్న వాళ్ళకి వేయడం అనేది దురదృష్టకరం.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టాక
పెట్టేవాట ఏమి ఎక్కటంలో జనాభా ఎక్కటంలో.
చంద్రబాబు నాయుడు గారికి మాకు ఆటో సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి జీవో ఇరవై ఒకటిని ఎత్తేసి.
హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. కూటమి ప్రభుత్వం అయితే ఆటో వాళ్ళ అందరికీ వాళ్ళ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేసిందనమాట. ప్రతి సంవత్సరం ఇలాగే వేస్తుందని కూటమి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. దీనిలో భాగంగా మన ఆటో వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని మనం S A S T V తరపున అయితే వచ్చేసాం. ఒక్కసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం రండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
అన్నా నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్కారం అండి. సుబ్రహ్మణ్యం అండి.
ఎన్నేళ్ళ నుంచి ఆటో డ్రైవర్ చేస్తున్నారు?
ఫైవ్ ఇయర్స్ అండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి. ఎట్లా ఈరోజు పడ్డాయి డబ్బులు? అమౌంట్ పడ్డాయా?
పడ్డాయండి, పడ్డాయి.
ఎంత పడ్డాయి?
పదిహేను వేలండి.
పదిహేను వేలు. ఇప్పుడు అంటే లాస్ట్ టైం ఆటో వాళ్ళ అందరూ మొత్తం ఫ్రీ బస్ ఇచ్చేసారు, మాకు ఆటో వాళ్ళకి ఏం జరగట్లేదు అని చెప్పి పెద్ద ధర్నా చేశారు.
పదిహేను వేలు ఇచ్చింది సంతోషమే కానండి, కానీ ఫ్రీ బస్సుల వల్ల ఎప్పటికైనా లాసేనండి. ఆ పదిహేను వేలు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల రెండు నెలలు అలా గడసదే కానీ ఇదేమి లైఫ్ లాంగ్ సరిపోదు కదా.
అంతేనంటారా?
ఫ్రీ బస్సులు అనేది బాధాకరమే ఆటో డ్రైవర్లకి ఎవరికైనా.
ఓకే, అమౌంట్ పడ్డాయి మీకు అకౌంట్లో?
పడ్డాయి, పదిహేను వేలు పడ్డాయి.
అభిప్రాయం ఏంటి, ఎట్లా ఉంది?
పదిహే పదిహేను వేలు పడ్డ పడ్డ మేము సంతోషమేం కానీ అవి రెండు నెలలే పనిచేస్తాయి.
హ్యాపీగా ఉందా?
రెండు నెలల తర్వాత ఫైనాన్స్ వాళ్ళు వచ్చి పైన పడిపోతున్నాయి.
అబ్బా,
ఆ వడ్డీ తెచ్చి ఇప్పుడు కట్టాలంటే మనం ఫైనాన్స్లో ఉన్నాయి ఆటోలు, అవి వడ్డీ తెచ్చి చేయాలి.
ఇప్పుడు ఫైనాన్స్లో ఉంది ఆటో.
అప్పుడు ఇప్పుడు రెండు నెలలు వడ్డీ కడుతున్నాం ఇవి పదిహేను వేలు. తర్వాత ఫ్రీ బస్సులు వదిలేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు పాసింజర్స్లు లేరంటారు తిరిగేదానికి ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల.
లేదు చూడు అమ్మేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ ఎందుకు లేని అమ్మేసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు రెండు నెలలు కట్టకపోతే ఫైనాన్స్ వాళ్ళు తీసుకోపోతారు.
ఓకే,
అది
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టక ముందు బాగానే ఎక్కుతున్నారా జనాభా?
బాగానే బాగా ఎక్కుతున్నారు.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టాక
పెట్టేవాట ఏమి ఎక్కటంలో జనాభా ఎక్కటంలో
ఓకే పదిహేను వేలు వేసినా కొద్దిపాటి ఆనందం తప్పితే ప్రతి సంవత్సరం వేస్తా అంటా ఉన్నారు కదా.
ఆనందం. రెండు నెలలు రెండు నెలలు సంవత్సరం పది సంవత్సరం వేస్తే అప్పుడు అప్పుడు దాకా మనం ఈ బళ్ళు ఉంటాయి ఆపుతారు వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు. డ్యూ బళ్ళు తెచ్చుకొని మనం తోలుకుంటుంటే వాళ్ళు వచ్చి ఇప్పుడు రెండు నెలలు ఈ రెండు నెలలు దాకా పనిచేస్తాయి.
ఓకే,
తర్వాత వచ్చి వాళ్ళు ఎత్తుకోపోతారు. ఇంకనే మనం ఏం చదువుకోపోతే ఏం చేయకపోతే
మీరేం చెప్పాలనుకున్నారు చెప్పండి గవర్నమెంట్కి మీ తరపున.
మేమేం చెప్పాలను ఏం చెప్పాలను ఫ్రీ బస్సులు వద్దు అనుకుంటున్నాం.
ఓకే, ఫ్రీ బస్సులు కాకుండా
ఫ్రీ బస్సులు లేకుండా వదిలేస్తే మాకు బాగా సంతోషంగా ఉంటుంది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అమర్నాథ్, కోడ్రుపాడు పల్లిపాడు ఆటో స్టాండ్ సభ్యుడిని.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఆటో డ్రైవర్ చేస్తున్నారు?
నేను వచ్చి ఒక ఐదేళ్ళ నుంచి చేస్తున్నాను. మిగతా వాళ్ళు వచ్చి ఒక ఇరవై ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఈరోజు అమౌంట్ పడ్డాయా మీ అకౌంట్లో?
పర్లేదు పర్లేదు
పడలేదా? ఈరోజు అందరూ రిలీజ్ చేశారు.
వేశారు. కానీ మాకేంటంటే కాయ మేము ఫైనాన్స్లో ఆటోలు తెచ్చుకోన్నాం. మా పేర్లు మా పేర్ల మీద ఆటో లేదు, వేరే వాళ్ళ పేర్ల మీద ఆటో ఉంది, వాళ్ళకే వేశారంట.
ఓకే ఓకే, అంటే ఎవరికైతే ఓన్ ఆటో ఉంటుందో వాళ్ళకేనా?
రెండోది ఏంటంటే విద్యుత్ ఛార్జీలు ఎక్కువ ఉన్నా కానీ వేయడం లేదు అని చెప్పి అన్నారు.
అంటే ఇప్పుడు కరెంట్ బిల్లు ఉన్నా వేయరు.
వేరు ఈ మామూలుగా ఆటో వాళ్ళ పేరు మీద ఉన్న వేరు. ఈ విధంగా మా మమ్మల్ని చాలా వరకు ఇబ్బందులు పెడుతూ లైసెన్సులు ఉన్నా కానీ మాకు మా వైపు చూసేవాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మీకు ఆటో లైసెన్స్ ఉంది.
ఆటో లైసెన్స్ ఉంది, కాగితాలు వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయి, సొంత ఆటో లేదు.
ఓకే ఓకే, సొంత ఆటో లేదు. ఓకే, దానివల్ల మీకు అమౌంట్ పడలేదు.
అవును,
ఓకే, మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
మాకు ఆటో యూని ఆటో యూనియన్లు అందరి తరపున కలిసి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారికి. మాకు ఆటో సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి జీవో ఇరవై ఒకటిని ఎత్తేసి, ఇది ఈ పదిహేను వేలు అనేది తాత్కాలికం, రెండు రోజులు మూడు రోజులు తర్వాత పదిహేను వేలు అనేది ఉండదు. తాత్కాలికమైన బడ్జెట్లు పెట్టకుండా నిత్యం మాకు ఒక ఆదరణ అనేది మాకు చూపిస్తూ ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞులై ఉంటాం మేము అందరం ఆటో ఆటో యూనియన్ వాళ్ళమి. అదేవిధంగా జీవో ఇరవై ఒకటిని ఎత్తేయాలి. అదేవిధంగా ఎఫ్సీలు అవి కఠినంగా వ్యవహరిస్తున్నారు, వాటిని కూడా కొద్దిగా సరళింపు అనేది ఇవ్వాలి ఆటో వాళ్ళకి. దయించి మా మీద ప్ర ఈ షరతులు లేకుండా ప్రతి ఒక్క ఆటో నడుపుతున్న ఆటో లైసెన్స్ ఉన్న ప్రతి వ్యక్తికి ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వవలసిందిగా చ చంద్రబాబు నాయుడిని కోరుతున్నాను. ఎందుకంటే ముందు చూపు కలిగిన వ్యక్తి, ఇరు రాష్ట్రాలు ఉన్నప్పుడు హైదరాబాద్ని ఎంతో డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు శ్రీ శ్రీ పథకం అని పెట్టి ఆడవాళ్ళకి ఎంతో మేలు చేకూర్చారు. అదేవిధంగా ఆటో వాళ్ళ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పదిహేను వేలు వేయడం కూడా ఒక సుపరి పరిణామమే. కాకపోతే ఈ ఆటో వాళ్ళకి పదిహేను వేలు అనేది రెండు మూడు రోజులు వస్తుంది తప్ప ఇంకా దేనికి ఉపయోగపడే విధంగా లేదు. అదేవిధంగా అందరికీ అందుబాటులో లేవు, అందరికీ అందుబాటు అయ్యే విధంగా డబ్బులే లేదు. ఆటోలు సొంత పేర్ల మీద లేక ఎట్ట ఇబ్బందులు పడుతున్న వాళ్ళని వాళ్ళని పట్టించుకోకుండా ఆటో సొంతంగా ఉన్న వాళ్ళకి వేయడం అనేది చాలా దురదృష్టకరం. దయచేసి ఇప్పటికైనా కలమేలుకొని రెండో విడతలో అయినా ఆ షరతులను ఎత్తేసి ఆటో లైసెన్స్ ఉన్న ఆటో కార్మికులకి ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుచు, అదేవిధంగా సంక్షేమ బోర్డుని, ఆటో యూనియన్ సంక్షేమ బోర్డుని ఒక దాన్ని ఏర్పాటు చేసి ఆటో యూనియన్ వర్కర్లను ఆదుకోవాల్సిందిగా మాన్యులు శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరుగుతుంది.